హాయ్ అండి. ఏంటి రమా చేపలు పట్టుకుంది అని ఆలోచిస్తున్నారా? మా వారు పొద్దు పొద్దున్నే అయితే బయటికి వెళ్ళారు పని మీద. అక్కడ ఏటి చేపలు తెచ్చి అమ్ముతున్నారని. వీటిల్ని మా సైడు మొయ్యి చేపలు అని అంటారు. మీ సైడ్ ఏమంటారో మీకు తెలిస్తే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీటిల్ని క్లీనింగ్ చేయించుకొని ఎత్తుకోరాకుండా వస్తూ వస్తూ మొత్తానికి నాకైతే పని పెట్టేశారు. నేను బండకేసి కోపం, చిన్న కోపం రాలేదు, బండకేసి రుద్దుతూ మా వారిని ఊహించుకుంటూ ఇలా వేసి రుద్దాలా అని నా కోపం అంతా ఆ చేపల మీద అయితే చూపిస్తున్నాను. మీరు కూడా కోపం వచ్చినప్పుడు మీ హస్బెండ్ని ఇలా బండకేసి రుద్దండి బాగా, అప్పుడు వస్తారు దారికి. వీటిల్ని మా పల్లెటూరు సైడు ఇలానే క్లీన్ చేసుకుంటారు. బాగా అలా వేసి బండకేసి రుద్దితే చూసారా తెల్లగా వస్తాయి. అప్పుడు మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ ఉండాలా. ఆ పక్కన ముళ్ళులు కట్ చేసేసుకోవాలి. నాకైతే పసపసని గుచ్చుకున్నాయి ఆ ముళ్ళులు, అందుకని ఇలా కాదు అని కత్తిపీట కూడా అస్సలు గొంతు కోసుకున్నా తెగే కత్తిపీట కాదు, అలా తెగుతుంది మరి అంత సూపర్గా. అన్నీ నాకు అలానే కుదిరే ఏంటో మరి. మళ్ళీ వేసి రుద్దుతున్న బండకి నా ప్రెస్టేషన్ అంతా మా ఆయన మీద ప్రెస్టేషన్ అంతా చేప మీద చూపిస్తున్నా. మొత్తానికైతే రుద్దేసా ఒక చేప, రెండో చేపకి ముళ్ళు అయితే కట్ చేసుకుంటున్నా. మీరు కూడా ఇలానే ఇంటికాడ నీట్గా క్లీన్ చేసుకొని వంట చేసుకొని ఉంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఎంతమంది ఇలా చేసుకుంటే ఇష్టపడతారో, లేదు బయటే క్లీన్ చేయించుకొని వస్తారు అనేది చెప్పండి ఫ్రెండ్స్. చూసారా మళ్ళీ వేసి రుద్దుతున్నా బండకేసి. ఆహుం ఆహుం అత్తలేని కోడలు తమ్మురాలు ఓయమ్మ, కోడలేని అత్త గుణవంతురాలు, ఆహుం ఆహుం అని. నిజంగా చూసి రమ్మంటే కాల్చే వచ్చారు మా ఆయన. చెప్పాలంటే ఇలాగా రుద్దుకొని ఇలా పొరుసు వస్తుంది చూసారు కదా, బండ మీద పొరుసు, పెద్ద పెద్ద పొరుసు ఉంటుంది వీటికి. ఇవి ఐసులో ఉన్న చేపలు కాదు, డైరెక్ట్గా ఏటిలో నుంచి పట్టుకొని బోట్లు వేసుకొని వెళ్ళి పడతారు ఈ చేపల్ని. ఇవి దొరకటం చాలా రేరు మా సైడు. ఇవి కేజీ 250 రూపాయలు. బాగుంటుంది టేస్ట్ అయితే సూపర్గా. ఐస్ ఏముండదు, మామూలుగా దొరికే చేపలకి ఐస్ వేస్తారు. ఇవి డైరెక్ట్గా బోటులో వెళ్తూ వల వేసి పట్టుకోవచ్చు. ఇవి ఐస్లో నిలబడవు ఈ చేపలు. నీట్గా ఇలా కట్ చేసుకొని లోపల నల్లగా ఉంటుంది కదా వేస్ట్, అదంతా తీసేసి నీట్గా అయితే కోస్తున్నా. ఇప్పుడు కోసే వీడియో ఇది. ఎందుకు ఈ వీడియో పెడుతున్నానంటే చూసారా జన ఎంత జనం ఉందో. ఇది కూడా మా ఆయనకి బాగా ఫ్రై చేసి ఇస్తా, ఎందుకంటే కష్టపడి తెచ్చి నాకు మొత్తానికి పని పెట్టారు కదా పాపం బిడ్డ. ఈ భర్తలు ఉన్నారు, భార్యలను అస్సలు అర్థం చేసుకోరు ఫ్రెండ్స్. ఏమంటారు? ఎందుకంటే వాళ్ళకి నచ్చింది తెచ్చి ఇచ్చేస్తారు. దాంట్లో ఎంత కష్టం ఉంటుంది. తినేటప్పుడు కమ్మగా పోద్ది ముద్ద, కానీ చేసేటప్పుడే తల ప్రాణం తోకొస్తుంది. మరి నాకు మొదలే చిరాకు చేపలు రుద్దాలంటే. ఏం చేస్తాం, తెచ్చారు కదా శ్రీవారు, ఇంకా తప్పుతుందా మనకి బాధ? మాట్లాడతారా మా వారితో? మాట్లాడండి శ్రీవారు, మాట్లాడండి. మాట కూడా ఇవ్వట్లేదమ్మా మీ బావగారు. చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, మీ బావ మాట ఇవ్వమన్నా ఇవ్వటం లేదు. మరి ఇలా అయితే కట్ చేసుకుంటున్నా, చూస్తున్నారు కదా ముక్కలు. మనకి ఎంత మీడియం సైజు కావాలో అంత ముక్కలు కట్ చేసుకోవాలా. కత్తిపీట కూడా అలానే ఉంది, ఏం చేద్దాం. అవి బొడ్డు అంటారు, ఇవి మొయ్యి చేపలకే ఉంటది. ఆ బొడ్డు కూడా బాగుంటది, అవి కూడా బావకే. చూసారు కదా, బావకే, బావకి చాలా ఇష్టం. ఇలా కట్ చేసేసుకున్నాక నీట్గా ఉప్పు వేసుకొని క్లీన్గా రుద్దుకోవాలి. ఆ లోపల ఉన్న నలుపు అంతా తీసేసి అలా వేసి రుద్దుకొని బాగా వాటర్ పోసుకొని క్లీన్ చేసుకోవాలి. మనకి వాటర్ అనేటివి ఆ ఎర్రగా నీచు నీళ్ళన్నీ పోయి వాటర్ తెల్లగా రావాలి. అప్పుడే చేప నీసు వాసన అనేది ఉండదు. అది కూడా చూస్తారు వీడియోలో మీరు. నాకు చాలా గిలి, ఎందుకంటే నీసు వాసన వస్తుందని. నేను ఎప్పుడు చేప తెచ్చి నాకు చాలా నిదానంగా ఉంటుంది చేప క్లీనింగ్లో. ఎంత నీట్గా క్లీన్ చేసుకొని అయితే నేను వంట చేస్తాను. చూసారా, వాటర్ తెల్లగా వచ్చాయి. మనం వేరే బౌల్లోకి తీసుకుంటాం ఆ చేపల్ని, తీసుకొని కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తా. మీరు కూడా ఇలా చేస్తే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీ శ్రీవారు కానీ ఇలా తెస్తే నేను చేసినట్టు బండకేసి రుద్దండి, అప్పుడు వస్తారు దారికి. వీడియోకి మాత్రం ఫుల్ వీడియో ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు వ్యూస్ అనేది ఫుల్ వీడియోకే కొంచెం కలుస్తాయి. వీడియోని చూసి లైక్ చేసి సపోర్ట్ చేసి ఫాలో చేయండి. ఆల్ బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తాయి. Bye bye.